Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత పీవీఎస్ఆర్ బుల్స్ అండి. పీవీఎస్ఆర్ బుల్స్, పావులేరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బాపట్ల జిల్లా వారి సీనియర్ జత జత ఈరోజు గౌరవరం రావడం జరిగిందన్న. ఈరోజు గౌరవరం గ్రామంలో సీనియర్ సభ పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క సీనియర్ సభానికి వచ్చిన జత పీవీఎస్ఆర్ బుల్స్. ఫుల్ అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం గ్రామంలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చాయన్న జత పీవీఎస్ఆర్ బుల్స్ వారి సీనియర్ జత. ఈ గిత్త పేరు వచ్చేసి బుడ్డ గిత్తన్న. ఈ గిత్త పేరు వచ్చేసి బజరంగ్ అన్న. ఈ గిత్తను రీసెంట్గా సీనియర్స్కి వేయడం జరిగిందన్న. నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం గ్రామం ఉన్న ఈరోజు గౌరవరం గ్రామంలో ఇక్కడ సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారు.